చార్లీకి నేను ఇప్పుడే స్నానం చేయించాను, బట్టు కూడా పెట్టానండి. చూడండి ఎలా చూస్తుందో. చార్లీ సెకండ్ ఇవి సెకండ్ సెకండ్ ఇస్తుంది చూడండి. స్నానం చేస్తే కానీ ముప్పై తిప్పలు పెట్టేస్తుందండి బాబు స్నానానికి. బొట్టు చూడండి ఎంత నీట్గా. చార్లీ ఏ ఏం కావాలి? ఆకలేస్తుందా? ఎక్కడ కట్టిపోతుంది చూడండి, చూడండి ఎలా పరిగెడుతుందా. దిగ్గో వచ్చే తిను. వెండి కొజ్జారం తింటుందండి, ఎంత ఇష్టమో అసలు. చూడండి ఎలా తినేస్తుందో. నేను ఏమనలేదు నేను, కూర్చో చార్లీ. చూడండి వచ్చింది ఇప్పుడు మళ్ళీ పెట్టమని. ఏ పెట్టాను కదా, తిన్నావా? తిన్నావా నువ్వు? నా టైం అంతా నీతో సరిపోతుంది. ఏ ఎప్పుడు వంట చేయాలి నేను? ఎప్పుడు వంట చేయాలి పొట్టు నీతోని. సెకండ్ ఇవి సెకండ్ అది ఇస్తావు నువ్వు? కొడతా నీకు బొట్టేది ఎవరిట్టారు ఇలాగా? నీ బొట్టేది ఎట్టించుకుంటావు నువ్వు? బొట్టేది ఎట్టించుకుంటావు బుద్ధిమంతురాలే. నువ్వు చేసిన సినిమాలు కనపడవు కదా. ఏ పుత్తుడు పుత్తుడి అయితే ఇలా అయ్యిందండి, ఇప్పటికీ కరిగింది. ఇప్పుడు నేనే వేసుకొని తినాలండి టిఫిన్. మా వారైతే చెప్పాను కదా, ఇప్పటికీ కూడా అసలు కరగలేదండి. లోపల చూడండి అలా గడ్డ కట్టేసి ఉండిపోయింది చూడండి. ఇది అనవసరంగా డీప్లో పెట్టానండి నేను, రుబ్బు పాడైపోతుంది అలాగని. కానీ టయానికి వేసుకోవడానికి అసలు పని చేయట్లేదు. మా చార్లీ ఎలా చూస్తుందో, లేకపోతే పరుగులు పరుగులు పెడుతుందండి, అందుకని కట్టి పెట్టాను. చార్లీ హాయ్ చార్లీ, ఎలా చూడు, ఇదిగో ఇలా చూడు నువ్వు. కోపమా? కట్టి పెట్టానండి. మరి కుదురుకుంటావా? కుదురుకుంటావా? మరి కుదురుకుంటావా? కుదురుకుండకపోతే ఏం చేయను చూడండి. పరుగులు ఇంకా ఎక్కడికి వెళ్తావు? ఎక్కడో దిక్కున మాట్లాడుకుని పడుకోవాలి. ఇంకా వండుతాను కదా. ఒక ఈగను కానీ దోమను కానీ రానివ్వదండి అసలు. చూడండి ఎలా పడుతుందో. నాకు ఇలా టైంపాస్ అయిపోతుందండి మా చార్లీతో. వచ్చారండి, చికెన్ తెచ్చారు. చికెన్ తెమ్మని చెప్పాను. తర్వాత చిక్కుడుకాయలు తెచ్చారు. ఏంటండి బాబు ఈరోజు చిక్కుడుకాయలు తెచ్చారంటే, రేపు మళ్ళీ ఎలాగ నేనే వెళ్ళి తేవాలి కదా, అందుకే ఇప్పుడు చిక్కుడుకాయలు తెచ్చాను అన్నారండి. అల్లం ఒకటి తెమ్మన్నాను. అలా ఉంటుంది వీళ్ళకి మళ్ళీ పని చెప్తామని వీళ్ళే మనకు మళ్ళీ చేసేస్తారు అనమాట. రుబ్బు అయితే కరగలేదండి, ఇంకా నాకు ఆకలి వేసేస్తుంది, అందుకని నేను పాలు మరబెట్టుకుంటున్నాను. ఈ ఆకలి మీద ఏటో తెలియదు కానండి, బం నైటే బండ కింద కట్టేసాను. కట్టేసిన తర్వాత ఉదయం లేసి పొయ్యి ముట్టించలేదండి. మా వారు టీ అడగలేదు. నేను ఏం చేశానంటే బండ దగ్గర చూసుకోకుండా గ్యాస్ వెలిగించేసి చూస్తున్నానండి, అసలు ఎలగట్లేదు. తీరా మీద చూస్తే బండ దగ్గర కిందకు ఉందండి. అప్పుడు అనుకున్నాను ఈ ఆకలి మీద ఏం చేస్తున్నాను ఏంటో నాకే తెలియట్లేదు అనుకుంటున్నానండి. నిజంగా ఈరోజు చాలా ఆకలి వేస్తుందండి. అన్నీ ఉన్నప్పుడు ఆకలేదు, ఏమీ లేనప్పుడు ఇప్పుడు మరీ ఆకలేసేస్తుంది. అలా ఉంటుంది. ఎక్కువ యూట్యూబ్లో అరకు ట్రైబల్స్ అని ఉంటుంది కదండి, ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ అని, వాళ్ళ వీడియోస్ కోసం అయితే నేను చాలా వెయిట్ చేస్తానండి. ఎందుకంటే వాళ్ళు ఏ వీడియో తీసినా కూడా న్యాచురల్గా ఉంటుందండి, నాకు చాలా ఇష్టం. వాళ్ళ వీడియో కోసం అయితే నేను చాలా. అట్టెల రుబ్బు అయితే ఇప్పుడు అయ్యిందండి. ఇప్పుడు టిఫిన్ చేసుకొని తింటున్నాను. మళ్ళీ వెంటనే వంట చేయాలి. ఒక పక్క చారు, ఒక పక్క చికెన్ వండేస్తున్నానండి, ఎందుకంటే టైం అయిపోతుంది. వంట చేసుకుంటూ గిన్నెలు తోమేసుకుంటున్నానండి, అలా పని అయిపోతుంది. టిఫిన్ చేసిన తర్వాత నేను చల్లగింజి తాగుతానండి, నాకు చాలా ఇష్టం చల్లగింజి అంటే. వాటర్ అయితే వేసాను చికెన్లోని. ఇటు పక్క చారు మరుగుతుందండి. ఎంత పని ఉంటుందండి బాబు ఇంటి దగ్గర మాత్రం.
బయట ఎంత చల్లగా అయిపోయిందండి.
చారు అయితే అయిపోయిందండి, రైస్ పెడుతున్నాను,
ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది.
రైస్ అయితే పెట్టానండి.
ఇంకా చికెన్ అవుతుంది.
చూడండి మా చార్లీ పడుకున్న వాళ్ళు ఊరికే లేపేస్తుంది.
టైం వచ్చేసి పన్నెండున్నర అలా అవుతుంది. ఇప్పుడు రైస్ అవుతుందండి.
మా చార్లీకి అయితే అన్నం పెట్టేసానండి.
ఏం చార్లీ, ఇలా చూడు చార్లీ.
తినేసి చూడండి గదిలో ఎలా పడుకుందో.